జై శ్రీమన్నారాయణ. రెండు వందల యాభైవ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం విశిష్టాయ నమః. హో శ్రీమన్నారాయణ, విలక్షణమైనటువంటి జ్ఞాన ఆనంద స్వరూపములు కలిగినటువంటి గుణములు కలిగినటువంటి వాడివి నువ్వు కదా తండ్రి. హో శ్రీమన్నారాయణ, లోకములో పైన కనిపించేటటువంటి ఆకారాన్ని బట్టి గుణాలను బట్టి ఆయా పదార్థముల యొక్క స్వరూపాన్ని మనం గుర్తిస్తూ వ్యవహరిస్తూ ఉంటాం. అట్లా ప్రతి వస్తువు కూడా ఆ రకంగానే గుర్తింపుని పొందుతుంది. అయితే ఈ చేతనాచేతనములతో కూడినటువంటి ఈ సృష్టి ద్వారానే నిన్ను మేము గుర్తిస్తామా అంటే కాదు తండ్రి. వీటికన్నింటికి కూడా నువ్వే ఆశ్రమై ఆశ్రయమై ఉన్నప్పటికీ వాటి అవసరము లేకుండానే నీకంటూ ప్రత్యేకముగా విలక్షణమైనటువంటి జ్ఞాన ఆనంద స్వరూప స్వభావ గుణాలు కలిగి ఉంటాయి కదా నీకు తండ్రి. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం విశిష్టాయ నమః. ఓం విశిష్టాయ నమః. విశిష్టమైనటువంటి స్వరూప స్వభావ గుణగణాలు జ్ఞాన ఆనందాది స్వరూపములు కలిగినటువంటి ఆ శ్రీమన్నారాయణుణ్ణి మన హృదయ మందిరములో దర్శిస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీ వాల్మీకి రామాయణములో మంత్రి పురోహితాదులు అందరూ కలిసి వశిష్ఠుల వారితో కూర్చొని సమావేశమైన తర్వాత వశిష్ఠుల వారికి మిగతా మంత్రులందరూ పురోహితులందరూ కూడా రాజు లేనటువంటి రాజ్యములో వచ్చేటటువంటి ఉపద్రవాలను గురించి చెప్పగానే, అందరూ సమీక్షించగానే వశిష్ఠుల వారు ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ మంత్రులారా, ఓ మహర్షులారా, వేరొకరిని మనము వెతకాల్సినటువంటి అవసరమే లేదు ఇక్ష్వాకు వంశములోని వారిని రాజుగా చేయటం కోసం. ఎందుకంటే దశరథ మహారాజే స్వయంగా ఈ రాజ్యాన్ని భరతుడికే ఇచ్చాడు కదా, అందుకే కదా రాముణ్ణి పంపించాడు అడవికి. ఇక మనం వేరొకరి గురించి ఆలోచించాల్సిందే ఉంటుంది. అయితే ఇప్పుడు చేయాల్సిందల్లా భరతుడిని వెంటనే ఇక్కడికి పిలిపించాలి. భరతుడిప్పుడు తన తమ్ముడు శత్రుఘ్నుడితోని కేకయ దేశములో రాజగృహం అనేటటువంటి పేరుతో ఉన్నటువంటి పట్టణములో తన మేనమామ ఇంట్లో ఉన్నాడు. మనం వెంటనే దూతల్ని పంపిద్దాం, వారిని పిలిపిద్దాం అని వశిష్ఠుల వారు చెప్పి, ఇంకా ఈ రకంగా అనగానే మొత్తం అందరూ కూడా మంత్రులు పురోహితాదులందరూ కూడా వారి వారి అంగీకారాన్ని తెలియచేశారు. ఇంకా అందరూ అంగీకరించగానే వశిష్ఠుల వారు కొంతమందిని పిలుస్తూ ఉన్నారు. సిద్ధార్థ, విజయ, అశోక, జయంత, హో నందన, ఏహి, రండి మీరు మీరు వెంటనే భరతుడి దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి ఏం చెప్పాలంటే, ఓ భరత, మంత్రులు మహర్షులు పురోహితులు అందరూ కూడా నిన్ను బాగా అడుగుతున్నారయ్యా. చాలా అత్యవసరమైనటువంటి పరిస్థితి అయోధ్యలో ఏర్పడింది కనుక మంత్రి పురోహితాదులందరూ కూడా మహర్షులందరూ కూడా నిన్ను వెంటనే రమ్మన్నారు అని చెప్పాలి. సమయం మించిపోతున్నది భరత, వెంటనే రండి అని కూడా చెప్పండి. అయితే రాముడు అడవికి వెళ్ళినటువంటి వార్త కానీ, దశరథ మహారాజు మరణించినటువంటి వార్తను కానీ, మాచాస్మై ప్రోషితం రామ, మాచాస్మై పితరమృతం, ఈ విషయాలు మాత్రము భరతుడికి చెప్పకూడదు అని వశిష్ఠుల వారు వారికి చెబుతూ, కేకయ రాజు కోసమని కొన్ని పట్టు వస్త్రాలు తీసుకెళ్ళండి ఇక్కడి నుంచి, భరత శత్రుఘ్నుల కోసమని పట్టు వస్త్రాలని శ్రేష్టమైనటువంటి అలంకారాలను కూడా తీసుకొని మీరు వెంటనే బయలుదేరండి అని వశిష్ఠుల వారు ఆ సిద్ధార్థ విజయ అశోక జయంత నందనులకు చెప్పగానే వారందరూ వెంటనే సరే అని వారి వారి ఇండ్లల్లోకి వెళ్ళి వారి ప్రయాణాన్ని గురించి వారి వారి భార్యలకు చెప్పి, ప్రయాణ మధ్యలో మార్గమధ్యములో కావలసినటువంటి ఆహారాదులన్నింటినీ కూడా సిద్ధం చేసుకొని వారందరూ కూడా భరత శత్రుఘ్నులను తీసుకురావటం కోసమని బయలుదేరారు.
ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన నామాన్ని చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ. ఇరవై ఏడవ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. అసంఖ్యేయ అప్రమేయాత్మా విశిష్టః శిష్టకృచ్ఛుచిః సిద్ధార్థః సిద్ధసంకల్పః సిద్ధిదః సిద్ధిసాధనః. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ఇంట్లో పండగ చేసుకుంటేనే మనవారంతా రాకపోతే మనం బాధపడతాం. అట్లాంటిది మన సంతానము కూడా రాకపోతే ఇంకా బాధపడతాం. భగవానుడు ఏడుకొండల మీద మనమంతా ఆయన సంతానమైతే మన తల్లి తండ్రి అమ్మ నాన్న లక్ష్మీనారాయణులు శ్రీ వెంకటేశ్వరుడిగా ఎంతో కాలంగా నిలబడి మనందరినీ కాపాడుతూ సంవత్సరానికి ఒక్కసారి చేసుకునేటటువంటి పండగలో తమ సంతానము రావటమే లేదు అని, తమ సంతానము తమని పట్టించుకోవటమే లేదని ఎంత బాధపడతారో ఆలోచించండి. కనుక మనమందరము కలిసి కనీసమైనటువంటి మర్యాద మనది భగవంతుణ్ణి ఆరాధించటం, ఈ బ్రహ్మోత్సవాలలో ప్రత్యేకించి గౌరవించటం. కనుక మనకి లభించినటువంటి నారాయణాస్త్రపు శ్లోకాలతో ఆ వెంకటేశ్వర స్వామికి బ్రహ్మోత్సవాలలో ప్రతిరోజు మనం ఉదయం ఏడు గంటలకి గట్టూస్ కరిష్యే వచనంతవా అనే యూట్యూబ్ ఛానల్లో భారత కాలమానం ప్రకారం అక్టోబర్ పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు ఉదయం ఏడు గంటలకి లైవ్లో మీరంతా ఈ ఛానల్కి వెళ్తే చాలా అక్కడ లైవ్ ఉంటుంది. అక్కడ మనమంతా కలిసి మాటల్లోనే ఒక సంకల్పం చెప్పుకొని మన మన నారాయణాస్త్ర శ్లోకాలని చెప్పుకొని భగవంతుణ్ణి ఆనందింపచేద్దాం, స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. మిగతా ప్రాంతాల వారంతా కూడా భారత కాలమానాన్ని పోల్చుకునే వారికి ఏ సమయమైతే ఆ సమయానికే వారు ఈ లైవ్లోకి వచ్చి అందరం కలిసి ఒక్కసారిగా ఆ భగవంతుణ్ణి ఆనందింపచేద్దాం, లోక కళ్యాణాన్ని సాధిద్దాం. ఇది అందరికీ తెలియజేయండి. ఇళ్లల్లో వెంకటేశ్వర స్వామి బొమ్మ ఉన్న ప్రతి ఒక్కరూ, దేవాలయాలు ఉన్న ప్రతి ఒక్కరూ, ప్రొద్దున్లేస్తే వెంకటేశ్వర స్వామి ఏడుకొండలవాడా నన్ను కాపాడు అని చెప్పే ప్రతి ఒక్కరూ కూడా చేయాల్సినటువంటి కనీస బాధ్యత, కనీస మర్యాద, కనీస గౌరవం భగవంతునికి మనం ఇవ్వాల్సింది ఇది. ఓం విశిష్టాయ నమః. ఓం విశిష్టాయ నమః. ఓం విశిష్టాయ నమః.